నెహెమ్యా యెరూషలేముకు ఎప్పుడు వచ్చాడు? క్రీస్తుపూర్వం నాలుగు వందల నలభై నాలుగో సంవత్సరం. అప్పటికే ఎజ్రా అక్కడే ఉన్నాడు. ఎజ్రా దేవుని వాక్యాన్ని నమ్మకంగా ప్రజానీకానికి బోధిస్తున్నాడు. ప్రాకారాలు, గుమ్మాలు మరమ్మతు కార్యక్రమమంతా ముగిసింది. అప్పుడు ఎజ్రా ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి అందులో ధర్మశాస్త్రాన్ని, అనగా దేవుని వాక్యాన్ని బహిరంగ సభలో ప్రకటించాడు. ఎజ్రా శాస్త్రికి దేవుని వాక్యం ప్రజలకు నేర్పటమంటే ఎంతో ఆసక్తి. అది పర్ణశాలల పండుగ సమయం. ఈ ఎనిమిదో అధ్యాయమంతా దేవుని వాక్యాన్ని గురించినదే. అందరూ గౌరవ సూచకంగా లేచి నిలిచి వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా విన్నారు. ఎజ్రా వాక్యం చదివి వినిపించటమే కాదు, వాక్యాన్ని చక్కగా విశ్లేషించి వివరించాడు. వాక్య శ్రవణమందు వారెంతో ఆనందించారు. వాక్యానికి అందరూ ఎంతో విధేయులయ్యారు. మొదటి వచనం నుండి వినండి. ఏడో నెల రాగా ఇశ్రాయేలీయులు తమ పట్టణాలలో నివాసమున్నారు. అప్పుడు జనులందరూ ఏకమనస్కులై నీటి గుమ్మము ఎదుట ఉన్న మైదానానికి వచ్చి ఎజ్రా శాస్త్రిని అడిగారు, యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్రమును తీసుకురండి. యాజకుడైన ఎజ్రా ఏడో మాసం మొదటి దినాన చదువబడే దానిని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుట ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని వచ్చి నీటి గుమ్మము ఎదుట ఉన్న మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగలిగిన వారికందరికీ చదివి వినిపిస్తూ వచ్చాడు. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథాన్ని శ్రద్ధతో వింటూ వచ్చారు. అంతటా ఎజ్రా శాస్త్రి ఆ పని కోసం కర్రతో చేయబడిన ఒక పీఠము మీద నిలుచున్నాడు. అతని దగ్గర కుడిపార్శ్వమందు మత్తిత్యా, షమా, అనాయా, ఊరియా, హిల్కియా, మయసేయా అనేవారు, అతని ఎడమ పార్శ్వమందు పెదాయా, మిషాయేలు, మల్కీయా, హాషూము, హష్బద్దానా, జెకర్యా, మెషుల్లాము అనేవారు నిలిచి ఉన్నారు. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలువబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథాన్ని విప్పాడు. విప్పగానే జనులందరూ నిలువబడ్డారు. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుతూ నేలకు ముఖాలు వంచుకొని యెహోవాకు నమస్కరించారు. జనులు ఈలాగు నిలువబడుతూ ఉండగా యేషూవ, బాని, షేరేబ్యా, యామీను, అక్కూలు, షబ్బెతై, హోదీయా, మయసేయా, కెలీటా, అజర్యా, యోజాబాదు, హానాను, పెలాయా, లేవీయులు ధర్మశాస్త్రము యొక్క తాత్పర్యాన్ని తెలియచెప్పారు. ఇలాగే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగా గ్రహించేటట్లు దానికి అర్థం చెప్పారు. శ్రోతలు వింటున్నారా? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం ఏమంటోంది? స్వాతంత్ర్యమునిచ్చే సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండేవాడెవడో వాడు విని మరిచేవాడు కాక క్రియను చేసేవాడై ఉండి తన క్రియలో ధన్యుడవుతాడు. దేవుని వాక్య పఠన, వాక్య శ్రవణం ఉజ్జీవానికి మూలం. డెబ్బై సంవత్సరాలు పరాయి దేశంలో ఉన్న వీరు వాక్యం విని ఉండలేదు. ఇప్పుడు వీరు వాక్యం వింటూ అందులో పరవశించిపోతున్నారు. ఎజ్రాతో పాటు పదముగ్గురు వేదికపై నిలిచి ఉన్నారు. ఎజ్రా లేఖనాలు తెరవగానే అందరూ లేచి నిలిచారు. ఆసాంతము వినే వరకు వారు అలాగే నిలువబడే ఉన్నారు. గంటల తరబడి వారు అలా వింటూనే ఉన్నారు. అందరూ దేవుణ్ణి స్తుతించారు. వారందరూ దేవునికి సాష్టాంగపడ్డారు. ఎజ్రా అందరికీ ఆశీర్వచనం పలికాడు. దేవుని వాక్యాన్ని విపులీకరించి చెప్పగలవారు కొందరు ఎజ్రాతో ఉన్నారు. వేదిక ఎక్కడ ఉన్నదో చూడండి. అది నీటి గుమ్మము దగ్గర ఏర్పాటు చేయబడింది. ప్రజలు ప్రశ్నలడిగారు. వారి మధ్యనే ఉన్న దైవసేవకులు వారికి కలిగిన ధర్మ సందేహాలు తీర్చారు. ఎజ్రా వాక్యం చదువుతూ ఉన్నాడు. నెహెమ్యా కాలంలో వచ్చిన ఉజ్జీవం వాక్య ఉజ్జీవం. అదే ఉజ్జీవం ఈ రోజున మనకు, మన సంఘాలకు రావాలని మీకు అనిపించటం లేదా? దేవుని వాక్యమంతా చదవాలి, వివరించాలి. అంతేకాని అక్కడో వచనం ఇక్కడో వచనం చెప్పటం సరైన పద్ధతి అనిపించుకోదు. వాక్య బోధలో అనేక విధానాలున్నాయి. వేదాంత పద్ధతి, పాండిత్య పద్ధతి అని వివిధ రకాలుగా ప్రసంగాలు చేసేవారున్నారు. మనస్తత్వ శాస్త్రీయ విధానమని మరొకటి ఉన్నది. దేవుని వాక్యంలో దేవుడు ఏమి చెబుతున్నాడో ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ప్రజాభాషలో ప్రజలు అర్థం చేసుకోగలిగేటట్లు వచనం వెంబడి వచనం చెప్పాలి, వివరించాలి. వాక్యం చదివే వ్యక్తి ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. చదవబడిన దేవుని వాక్యాన్ని అందరూ సరిగా అర్థం చేసుకోవాలి. యాంత్రికంగా Bible చదవటం వల్ల ఎట్టి ప్రయోజనమూ ఉండదు. తొమ్మిదో వచనం. జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యా, యాజకుడు శాస్త్రి అయిన ఎజ్రా, జనులకు బోధించే లేవీయులు జనులకు చెప్పారు, మీరు దుఃఖపడవద్దు, ఏడ్వవద్దు. ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినం. అంతకు మునుపు వీరు దేవుని వాక్యం ఇలా విని ఉండలేదు. ఇక్కడ ఇప్పుడు వీరు విన్న వాక్యం ద్వారా తమ పాపాలను ఒప్పుకున్నారు. వారి పశ్చాత్తప్త వైఖరికి కారణం దేవుని వాక్య పఠనమే. వారి ఉద్రేకాలలో సంచలనం కలిగింది. ఆనందాతిరేకంతో కన్నీరు విడిచారు. అతడు వారితో అన్నాడు, పదండి, కొవ్విన మాంసం భక్షించండి, మధురమైన దాన్ని పానం చెయ్యండి. ఇదివరకు తమ కొరకు ఏదీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించండి. ఎందుకనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమైనది. మీరు దుఃఖపడకండి. యెహోవాయందు ఆనందించటం వల్ల మీరు బలమొందుతారు. మూక ఉమ్మడి వాక్య శ్రవణం వల్ల అక్కడ గొప్ప సామాజిక స్పృహ కలిగింది. దేవుని యందలి ఆనందమే వారికి అపారమైన బలం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం, నన్ను బలపరిచే వాని యందే నేను సమస్తమూ చేయగలను. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరల చెబుతాను, ఆనందించండి. బలానికి మూలం ఆనందం. బలంలో రహస్యం ప్రార్థన. బలానికి మూలం ఆనందం. దేవుని వాక్యం వినేవారి హృదయంలో ఆనందం ఉరకలు వేస్తుంది. దేవుణ్ణి ఆరాధించే ప్రజలకు ఆత్మలో ఆనందం కలగాలి. ఒకటి యోహాను మొదటి అధ్యాయం నాలుగో వచనం, మన సంతోషము పరిపూర్ణమవటానికై మేమీ సంగతులు రాస్తున్నాము. దేవుని వాక్యం ఇప్పుడు ఇక్కడే మీ హృదయంలో ఆనందాన్ని నింపటం లేదా? వాక్యానందం మన అంతరంగమందు వర్ధిల్లునుగాక. దేవుణ్ణి ఆరాధించే వారి హృదయాలలో నుండి భారం తొలగిపోతుంది, ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగున లేవీయులు జనులందరిని ఓదార్చి వారితో అన్నారు, మీరు దుఃఖం మానండి, ఇది పరిశుద్ధ దినం, మీరు దుఃఖపడకూడదు. ఆ తరువాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నిటిని గ్రహించి తినటానికి త్రాగడానికి, లేనివారికి ఫలాహారాలు పంపించడానికి, సంభ్రమముగా ఉండడానికి ఎవరి ఇండ్లకు వారు వెళ్లిపోయారు. నిరాశా నిస్పృహలతో కృంగిపోయిన వారు, కుటుంబ సమస్యలతో తలమునకలైన వారు, కక్షా కార్పణ్యాలతో హృదయం చేదెక్కిన వారు దేవుని వాక్యం ద్వారా ఎంతో మేలు పొందగలరు. రెండో దినమందు జనులందరి పెద్దలలో ప్రధానులైన వారు, యాజకులు, లేవీయులు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలను వినాలని ఎజ్రా శాస్త్రి వద్దకు కూడి వచ్చారు. వీరికి వాక్యమందు ఎన్నో ధర్మ సందేహాలు కలిగాయి. వాటిని తీర్చుకునేందుకు అందరూ ఎజ్రా దగ్గరికి వచ్చారు. వాక్యంలోని రుచి ఎరిగిన వారు తిరిగి తిరిగి వాక్యం వినడానికి వస్తారు.
నెహెమ్యా ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు నుండి పదహారో వచనం వరకు. యెహోవా మోషేకు దయచేసిన గ్రంథములో చూడగా ఏడో మాసపు ఉత్సవకాలమందు ఇశ్రాయేలీయుల పర్ణశాలలో నివాసము చేయాలని రాయబడి ఉండటం కనుగొన్నారు. వారు తమ పట్టణములన్నిటిలో యెరూషలేములో ప్రకటన చేసి తెలియచేయవలసినదేమనగా, మీరు పర్వతానికి పోయి ఆలివు చెట్ల కొమ్మలను, అడవి ఆలివు చెట్ల కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురుగల వేరువేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టాలి. ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీద, తమ లోగిళ్లలో, దేవమందిరపు ఆవరణములో, నీటి గుమ్మపు వీధిలో, ఎఫ్రాయిము గుమ్మపు వీధిలో పర్ణశాలలు కట్టుకున్నారు. ఇది పర్ణశాలల పండుగ. ఈజిప్టు నుండి ఇశ్రాయేలీయులు కనానుకు ప్రయాణం చేసేటప్పుడు దేవుడు తన ప్రజలను ఏ విధంగా కాపాడింది పర్ణశాలలు జ్ఞాపకం చేస్తాయి. నెహెమ్యా కాలంలో ప్రజలు ధర్మశాస్త్రం విని ఆ ప్రకారం చేయడానికి ఎంతో ప్రయాసపడ్డారు. వీరు ఎజ్రా చదువుతూ ఉంటే సావధానంగా వాక్యం విని విధేయులై ఆ ప్రకారం చేయాలనే కోరికను వ్యక్తం చేశారు. Bible ఈ రోజున ఎవరైనా చదవవచ్చు, ఆనందించవచ్చు. నీవు చదివిందాన్ని అమలుపరచకపోతే నీ ఆనందమంతా ఒక్క త్రుటిలో అంతరించిపోగలదు. దేవుని వాక్యమే మన విశ్వాస ప్రమాణం. Bible పఠన ఉజ్జీవం ఎలాంటి సత్ఫలితాలనిచ్చిందో వచ్చే పాఠంలో మీరు వింటారు. పదిహేడో వచనం. చెరలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహము కూడా పర్ణశాలలు కట్టుకొని వాటిలో కూర్చున్నారు. నూను కుమారుడైన యెహోషువా దినములు మొదలుకొని అది వరకు ఇశ్రాయేలీయులు అలాగున చేసి ఉండలేదు. ఇప్పుడు వారికి బహు సంతోషం పుట్టింది. మొదటి దినం మొదలుకొని కడవరి దినము వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తూ వచ్చాడు. వారు ఈ ఉత్సవమును ఏడు దినాల వరకు ఆచరించిన తరువాత విధి చొప్పున ఎనిమిదో రోజున వారు పరిశుద్ధ సంఘముగా కూడుకున్నారు. ప్రియ శ్రోతలారా, ఈ వాక్య పఠన మహోత్సవం ఎంత పనిచేసిందో చూచారా? ఏడో నెల తిష్రీ మొదటి తేదీ ఇది ప్రారంభించబడింది. అది సెప్టెంబరు అక్టోబరు నెలల మధ్య వస్తుంది. అది మహోత్సవం. సంఖ్యాకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఏడో నెల మొదటి తేదీ అది పరిశుద్ధ సంఘ సమావేశం. నీటి గుమ్మం దగ్గరే దేవుని వాక్య పఠన సమావేశం. దేవుని వాక్యమే పరిశుద్ధ జలం. హీబ్రూ భాషలో రాయబడిన దేవుని ధర్మశాస్త్రం చదువబడింది. దానికి అర్థం అరామిక్ భాషలో చెప్పబడింది.
దేవుని వాక్యంలో జ్వాలాగర్భితమైన శక్తి ఉంది. వారికి ఉజ్జీవ అనుభూతి కలిగింది. వారు పర్ణశాలల పండుగను చేసుకున్నారంటే అది ఉజ్జీవానికి సంకేతం. లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. ఈ ఏడవ నెల పదిహేనో దినము మొదలుకొని ఏడు దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండగ జరపాలి. పర్ణశాలల పండగ వారికి తమ గత అనుభవాలను జ్ఞాపకం చేస్తుంది. తాము ఎక్కడ నుండి ఏ విధంగా వచ్చారో ఈ సమయంలో జ్ఞప్తికి వస్తుంది. ఈ రోజున నీ ఉన్నత స్థితి నుంచి గతంలోని నీ దయనీయ స్థితిని జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞత వ్యక్తం చెయ్యాలి. దేవుని వాక్యాన్ని విన్న తరువాత ప్రతి ఒక్కరూ కొన్ని ప్రశ్నలను ఎదుర్కోవలసి వస్తుంది. ఒకటి, ఈ వాక్య జ్ఞానంతో నేనిప్పుడు ఏమి చెయ్యాలి? రెండు, నా జీవితాన్ని ఎలా మార్చుకోవాలి? మూడు, ఈ వాక్య సత్యానికి నేనెలా స్పందిస్తున్నాను? ఎజ్రా వాక్యం వినిపిస్తూ ఉంటే వారు వాక్యానికి ఎంత దూరంగా ఉన్నారో తెలిసిపోయింది. అపరాధ భావన చేత వారు ఏడవసాగారు. ఎజ్రా వారు ఏడవనక్కర్లేదన్నాడు. వాక్యం వినే అవకాశం దొరికినందుకు ఆనందించండి అన్నాడు. ఇది పండుగ. అక్కరలో ఉన్న మీ సోదరులకు ప్రేమ కానుకలు పంపండి అని హెచ్చరించాడు. పండగలు స్వార్థానికి ఉద్దేశించబడినవి కావు. పండుగ అంటే దాతృత్వ సమయం. అక్కరలో ఉన్న వారిని కూడా మన ప్రేమ కానుకల ద్వారా పండుగ సమయంలో సంతోషపెడతాము. పండుగ స్వార్థపూరితమైతే అది దండుగే. పాత నిబంధన పండుగలన్నీ అన్యుల మధ్య సాక్ష్యార్థమై దేవుడు అనుగ్రహించిన ఆనంద సమయాలు. మా శ్రోతలు మరో సత్యం గుర్తించాలి. మత సంబంధంగా నాయకుడు ఎజ్రా నెహెమ్యా కాడు. నెహెమ్యా యాజకేతరుడు. అతడు మత వ్యవస్థలో నాయకుడు కాడు. అతడు ప్రవక్త కాడు. అయితే నెహెమ్యా దేవునితో సన్నిహిత సంబంధ సహవాసములు గల వ్యక్తి. దేవాలయానికి బయట దేవునికి విధేయుడై దేవుని చిత్తాన్ని అనుసరించి పనిచేసిన మంచి మనిషి నెహెమ్యా. ఈ రోజుల్లో అనేకులు దేవుని వాక్యం ఎడతెగకుండా వింటూ ఉండడం చేత వీరి మనస్సాక్షి మొద్దుబారిపోయే ప్రమాదం ఉంది. పరిశుద్ధాత్మ మాత్రమే మనలో ఒప్పుదల కలిగించగలడు. పాపమును గురించి, తీర్పును గురించి, నీతిని గురించి దేవుని ఆత్మ మనలను ఒప్పిస్తాడు.
ఎజ్రా, నెహెమ్యా వీరిద్దరూ సమకాలికులు. వయసులో ఎజ్రా నెహెమ్యా కంటే పెద్దవాడు. నెహెమ్యా ప్రభుత్వోద్యోగి, రాజకీయ నాయకుడు. ఎజ్రా ప్రధాన యాజకుడు, మతనాయకుడు. వీరికి స్వతంత్ర రాజ్యం లేకపోయినా పారసీక రాజు కింద ఉన్న యెరూషలేములో గవర్నరు నెహెమ్యా, ప్రధాన యాజకుడు ఎజ్రా. అది కొంతవరకు ఆశీర్వాదమే. శ్రోతలు వింటున్నారా? నెహెమ్యా కాలంలో ధర్మశాస్త్ర గ్రంథము, దేవుని వాక్యం అంటే Bible లోని మొదటి ఐదు గ్రంథాలు మాత్రమే. ఇప్పుడు మనకు ఉన్నట్లు వారికి అరవై ఆరు గ్రంథాలున్న Bible లేదు. యూదుల విశ్వాసానికి, ప్రవర్తనకు దేవుని గ్రంథమే ఆధారం. ప్రతి ఒక్కరికి ఒక Bible ప్రతి లేదు. ఎజ్రా వారికి చదివి వినిపించాడు. వినడం చేతనే విశ్వాసం. ఎజ్రా యాజకుడు మాత్రమే కాదు, శాస్త్రి. ఈ శాస్త్రిని ఎవరు నియమించారు? దేవుడే. యేసు కాలం నాటికి పరిసయ్యులు, శాస్త్రులు భక్తు వేషధారులైపోయారు. కపట భక్తికి వీరు పెట్టింది పేరు అనే వరకు వారి నైతిక ప్రమాణాలు ఎంతో దిగజారిపోయాయి. ఎజ్రా, అతనితో పాటు కొందరు సహాయకులు వాక్య వ్యాఖ్యానంలో ప్రజలకు ఎంతో వివరంగా విడమరిచి చెప్పారు. ప్రజలు ఏడ్చారు, వెంటనే ఆనందించారు. ప్రతిదానికి సమయం ఉంది. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్పు నొందుతారు. పాఠం సమాప్తం. ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపాబాహుళ్యము, మన తండ్రి అయిన దేవుని వాత్సల్యము, పరిశుద్ధాత్మతోడి సహవాసము మనకు నిత్యము తోడై ఉండునుగాక. ఆమేన్. నేటి వాక్య పాఠంలోని ముఖ్యాంశాలు. ఒకటి, దేవుని వాక్యాన్ని బోధించాలి. వాక్యాన్ని అందరూ అర్థం చేసుకునేలా బోధించాలి. వాక్య ప్రమాణానికి ప్రజలు ఎదగాలి. ఎజ్రా వాక్యం చెబుతుంటే లేవీయులు ప్రజల ధర్మ సందేహాలు తీర్చారు. మనకీ రోజున వాక్య ఉజ్జీవం రావాలి. రెండు, హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. వాక్యం నీ హృదయం నిండా ఉంటే దాన్నే నీ నోరు మాట్లాడితే అదే నీ విశ్వాస ప్రమాణమవుతుంది. విశ్వాసంతో నీవు పలికిన దేవవాక్కు దేవుడు పలికినట్లే కార్యసాధకమవుతుంది. ఎజ్రా చదివిన వాక్యం ప్రజల ప్రవర్తనను కడిగింది. వినటం చేత వారికి విశ్వాసం కలిగింది. మూడు, దేవుని వాక్యం పర్ణశాలల పండుగను వారి పట్ల ఎంతో అర్థవంతం చేసింది. పండుగ అంటే ఎవరికి వారే తిని త్రాగి సంతోషించటం కాదు, అక్కరలో ఉన్న వారికి ఇచ్చి వారిని కూడా సంతోషపెట్టటమే అసలైన పండుగ. నాలుగు, దేవుని వాక్యం వింటే చాలదు, ఆ ప్రకారం చెయ్యాలి.
విన్న ప్రకారం చేయకపోతే విన్నదంతా వృధా అయిపోతుంది. వాక్యం అద్దం. వాక్యమనే అద్దంలోకి ఎడతెగక తేరి చూస్తూ ఉండాలి. ఐదు, పర్ణశాలల పండుగ యూదులకు వెనకటి చరిత్రను జ్ఞాపకం చేస్తుంది. ఈజిప్టు నుండి తిరిగి వచ్చేటప్పుడు వారు గుడారాలలో జీవించారు. మనం ఏ బండ నుండి చెక్కబడ్డామో అడపాదడపా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఇవి నేటి పాఠంలోని ముఖ్యాంశాలు.